Eluru పరిసర ప్రాంత ప్రజలకి శుభవార్త. Sri Maruti Furnitures and Decorations వారి కన్యాదానం ఆఫర్స్. ఆరు ఇంటూ ఆరు మంచం, పరుపు, రెండు దిండ్లు, డ్రెస్సింగ్ టేబుల్, దివాన్ కాట్ సెట్ ముప్పై రెండు వేల రూపాయలు మాత్రమే. ఆరు ఇంటూ ఐదు మంచం, పరుపు, రెండు దిండ్లు, ఐదు అడుగుల బీరువా, డ్రెస్సింగ్ టేబుల్ ముప్పై వేల రూపాయలు మాత్రమే. ఆరు ఇంటూ నాలుగు మంచం, పరుపు, రెండు దిండ్లు, ఐదు అడుగుల బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, నాలుగు కుర్చీలు ముప్పై వేల రూపాయలు మాత్రమే. గ్లాస్ డైనింగ్ టేబుల్ ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. హ్యాండిల్ దివాన్ సెట్ ఇరవై నాలుగు వేల రూపాయలు. బాక్స్ మంచం కొన్నవారికి క్రేన్ ఉయ్యాల ఉచితం. ర్యాకింగ్ కుర్చీ కేవలం పన్నెండు వేల రూపాయలు మాత్రమే. నాలుగు ఇంటూ రెండు ఆఫీస్ టేబుల్, కుర్చీ కేవలం పదివేల రూపాయలు మాత్రమే. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇప్పుడే వినియోగించుకోండి. సంప్రదించండి Sri Maruti Furnitures and Decorations, Sukhibhava కళ్యాణ మండపం ప్రక్కన, బాలాజీ నగర్, చింతలపూడి road, Eluru. Contact nine three four six eight six one six eight three, double nine four triple eight three seven nine four.